ఒత్తిడి తగ్గి ప్రశాంతంగా ఉండాలా? ఈ మంత్రాలను పఠించండి. ఇప్పుడున్న ఉరుకుల పరుగుల జీవితంలో అంతా బిజీ అయిపోయింది. తినడం, పడుకోవడం, పని చేయడం అంతా ఫాస్ట్గా అయిపోవాలి. అలాగే ఇంట్లోని ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యల వల్ల కూడా ఒత్తిడి, ఆందోళనకు గురవుతున్నారు. కేవలం ఉద్యోగస్తులే కాదు, పిల్లలు, మహిళలు సైతం ఒత్తిడిని ఎక్కువగా తీసుకుంటున్నారు. ఒత్తిడి లేకుండా ప్రశాంతమైన జీవితం కావాలని అందరూ కోరుకుంటారు. కానీ సాధ్యపడదు. కేవలం మనసు మళ్ళిస్తే ఒత్తిడి అనేది తగ్గిపోదు. మీ లైఫ్ స్టైల్లో మార్పులు చేసుకోవాలి. హిందూ ధర్మంలో కూడా ఒత్తిడిని తగ్గించుకోవడానికి చాలా మార్గాలు ఉన్నాయి. అందులో ఇది కూడా ఒకటి. ఉదయం లేచక కొన్ని రకాల మంత్రాలను జరిపించడం వల్ల ఒత్తిడి నుంచి బయటపడొచ్చు. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఓం. మీ ఒత్తిడిని తగ్గించుకునేందుకు ఓంకారం అనేది ఎంతో ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఏకాగ్రతతో తరచూ ఓం అని జపిస్తే మీరు ఒత్తిడి నుంచి త్వరగా బయటపడొచ్చు. అలాగే ఓం జపించేటప్పుడు వచ్చే శబ్దం మీ నాడీ వ్యవస్థను శాంతిపరుస్తుంది, స్ట్రెస్ను తగ్గిస్తుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. గాయత్రీ మంత్రం. రోజూ గాయత్రీ మంత్రం జపించడం వల్ల కూడా ఒత్తిడి, ఆందోళన నుంచి బయటపడొచ్చు. చాలా పాఠశాలల్లో ఉదయం గాయత్రీ మంత్రాన్ని పిల్లల చేత జపించేలా చేస్తారు. గాయత్రీ మంత్రానికి దైవిక శక్తి ఎక్కువ. రోజూ పఠించడం వల్ల మంచి ఆలోచనలు వస్తాయి. భావోద్వేగాలు అనేవి అదుపులో ఉంటాయి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.